Master C V V నమస్కారం.
Master C V V నమస్కారం. అందరికీ నమస్కారం. శ్రీ రాజయోగి రామకోటయ్య గారిని నడిపిస్తున్న ఆకాశ జ్యోతి శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. ఈ ఎపిసోడ్ ఇంతకుముందు ఎపిసోడ్కి కంటిన్యూయేషన్. అంటే క్రమంగా శ్రీ శాస్త్రి గారు కరుణ ఎలా ప్రసరించాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలి అనేది తాతగారికి ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ ఎలాగ చెప్పుకుంటూ వెళ్ళారు అనేది, ఆయన్ని ఎలా నడిపించారు అనేది ఈ అధ్యాయంలో చెప్పారు తాతగారు. ఆకాశ జ్యోతి పుస్తకంలో పేజ్ నెంబర్ రెండు వందల పదహారు నుంచి ఇంతకుముందు సెషన్లో మనం కొంత చదివాం. అందులో ముఖ్యంగా అంటే తాతగారే కాదు, ఈ ప్రార్థన సరిగ్గా చేసుకుని యోగంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటే మనం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు తాతగారు ఇక్కడ మన కోసమే చెప్పారు. అదే రాశారు కూడాను. ఈ విషయాలు గుర్తుపెట్టుకుంటే చదివే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది అని కూడా చెప్పారు. అంటే అవి మన కోసమే తాతగారు ఇక్కడ రాసింది. అందులో మొట్టమొదటిది, నీకేది కావాలో అదే ఇతరులకి ఇయ్యి. నువ్వు నీ పట్ల ఇతరులు ఎలా ఉండాలనుకుంటున్నావో అలాగ నువ్వు ఇతరులతోటి ప్రవర్తించు అనేది. మళ్ళీ మళ్ళీ నీకు అపకారం చేసేవాడికి కూడా నువ్వెప్పుడు ఉపకారమే తలు. తర్వాత ఈ శరీరం మీద అధిక వ్యామోహం తగదు, కానీ ఈ శరీరం అనేది భగవంతుని యొక్క స్వరూపం. భగవంతుడు మనకిచ్చాడు, దాన్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుని మనం మన యోగంలో పూర్ణమగు ప్రాణవంతులై శక్తిని అందరికీ పంచేలాగా మనం ముందుకి వెళ్ళగలగాలి, ఇతరులకు ప్రాణదానం చేయగలిగేలాగా వెళ్ళాలి. ఆ పాయింట్ తర్వాత భగవంతుడిని నువ్వు ప్రార్థించేటప్పుడు నా శరీరం బాలేదు అనుకోవద్దు, నీ శరీరం బాగుంది, బాలేని వాటి గురించి ఎక్కువగా ఆలోచించటం కాదు, బాగుంది, సరిగ్గా పని చేయట్లేదంటే పనిచేసేది ఆయన చూసుకుంటారు. ఇతరుల బాగును కోరుతూ భగవంతుడికి నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేయటం మొదలు పెడతావో మిగిలిన విషయాలన్నీ ఆయన చూసుకుంటారు.
నీకు బాగు మాత్రమే లభించును, ఓగును గూర్చి నువ్వు ఎక్కువ చింతించవలదు అని చెప్పిన తర్వాత, ఇలాంటి అలవాట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఒక ముఖ్యమగు బోధనమును అనుగ్రహించిరి. ఏమిటా ముఖ్యమైన బోధనము? మనము కూర్చుండిన ప్రార్థనా సమావేశములలో అందరికీ భగవానుని తేజస్సు అందవలెను. మనం కూర్చున్న చోట కేవలం మనకే కాదు, ఆ భగవంతుని తేజస్సు అందరికీ అందాలి. ఇది స్టెప్ బై స్టెప్లో చెప్పుకుంటున్నది. అందరూ నీకు సమానులే, బంధువులు స్నేహితులు అన్న భేదభావము పూర్ణముగా తొలగించి వేయుము. అటువంటి తేడాలు అసలు వద్దు, అందరిలో భగవంతుడి అనుగ్రహం ప్రసరించాలి అనుకో. మన ప్రార్థనా సమావేశములలో పాల్గొన్న వారికి మాత్రము భగవద్ అనుగ్రహము లభింపవలనని కోరుట మాని, మన ప్రార్థనా సమావేశాలకు వచ్చిన వాళ్లకు భగవద్ అనుగ్రహం రావాలి అని కోరుకోవటం ఆపేసి, ఈ ప్రార్థన చేయువారు ఎక్కడ ఉన్నను వారందరికీ భాగవతీయమగు తేజస్సు లభింపవలయును అని ప్రార్థన చేయుము. అట్టి వారందరూ ఒకే ఒక యూనిట్, ఒక బృందము అనుభావమును నెలకొల్పుకొనుము. ఎక్కడ ప్రార్థన చేస్తున్న వాళ్ళైనా సరే అందరికీ భాగవతీయమైన అనుగ్రహము రావాలి అని కోరుకు. అంటే ముందు ఇక్కడ ప్రార్థన చేస్తున్న వాళ్ళు, తర్వాత ఎక్కడ ఎక్కడ ప్రార్థన చేస్తున్న వాళ్ళైనా అందరూ అని విశ్వ కుటుంబంలోకి తాతగారిని క్రమంగా ఆ ప్రేమతత్వంతో తీసుకెళ్ళటం ఇక్కడి వరకు ఇంతకు ముందు సెషన్లో చదివాము. అక్కడి నుంచి కంటిన్యూయేషన్ మనం ఇప్పుడు చూద్దాం. ఆ తర్వాత శాస్త్రుల వారిని దర్శించినప్పుడు ఇట్లు సెలవిచ్చిరి. నెక్స్ట్ స్టెప్, అందరూ అన్నప్పుడు యోగమిత్రుల బృందం అన్న భావమును దాటి పైకి వెళ్ళుము. ఇంతకు ముందు ఏం చెప్పారు? ఈ యోగాభ్యాసం ఎక్కడ ఇక్కడ చేసేవాళ్లే కాదు అందరూ, ఆ భావం కూడా దాటి పైకి వెళ్ళు. అందరూ అనగా భగవద్భక్తులు అందరూ. అనేక భగవద్ధ్యానములు చేయువారు కలరు. యోగాభ్యాసములు పలు విధములుగా ఉన్నవి. అట్టి యోగాభ్యాస విధానములను గాని వానిని నిర్వహించు నాయకులను గాని వేరుగా చూడకుము. ఏ యోగాభ్యాసమైనా ఏ మార్గంలో వెళ్ళే వాళ్ళనైనా నువ్వు వేరుగా చూడకు. అట్టి వారిని విమర్శించుట అవివేకము, అజ్ఞానము. మీరెప్పుడునూ అట్టి పని చేయరాదు. యోగాభ్యాసం నందు మీరు చేరిన మెట్టుకు పైనున్న మెట్టును అందుకొనుటకు మీరు సదా దీక్ష వహించి ఉండవలయును. ఇతర విధానములందు నిష్టకల యోగుల భక్తుల యొక్క అభ్యాసములను గూర్చి విమర్శించడం వలన మీ మనస్సు బహువ్యాప్తమగును, వ్యర్థమగును.
నెక్స్ట్ పాయింట్ కింద మీరు చేసే యోగం చూసుకోండి తప్ప వేరే వాళ్ళ మార్గాల గురించి విమర్శించటం కానీ, వాటితో ఈ యోగ మార్గాన్ని పోల్చి ఏది గొప్ప ఏది తక్కువ అనేలాంటి చర్చల్లోకి దిగటం కానీ, ఇటువంటివన్నీ కూడా మీరు ముందుకు వెళ్ళడానికి, పైమెట్టుకు వెళ్ళటానికి అవరోధాలు. అటువంటి పనులు ఎప్పుడూ చేయకు. ఇది ఇక్కడే కాదు, శ్రీ ప్రభాకర శాస్త్రి గారు శ్రీమతి కల్పవల్లి గారికి చెప్పారు, ఎవరితోటి వాదనలోకి భేదభావాలు, ఇది గొప్ప అది తక్కువ, ఈ మార్గం అని, ఈ యోగ మార్గంలో కూడా ఈ పద్ధతి కరెక్టు ఆ పద్ధతి కరెక్టు అనేలాంటి వేద భేదాలు వద్దు, అటువంటి వాదాల్లోకి దిగవద్దు అనేది క్లియర్గా చెప్పారు. మీరెప్పుడునూ అట్లు చేయరాదు. ఇప్పటి నుండి ఏకాగ్రవృత్తిని అలవర్చుకొనుము. భగవత్ ప్రార్థనకై హాజరయ్యేవారు, హాజరు కాజాలని వారు, ఉదాసీనులుగా ఉండేవారు, ఆక్షేపించి వ్యతిరేకముగా ఉండేవారు అన్న భేదభావము నీకిక ఉండరాదు. ఇది నెక్స్ట్ స్టెప్. ఇంతకుముందు భగవద్ధ్యానంలో ఏ మార్గాలన్నా అని, ఇప్పుడు భగవద్ధ్యానం చెయ్యని వారు కూడా, భగవద్ధ్యానాన్ని ఆక్షేపించేవారు కూడా, వారందరి మీద నీకే భేదభావము ఉండకూడదు. వారందరూ వారి సాధనా విధానములన్నీ ఆ పరమాత్మ యొక్క కళా విశేషములే. అందరిలోనూ శాస్త్రి గారినే చూసే తాతగారు దీనినే అనుసరించారు అనేది మనకి అర్థమవుతుంది. ఆ చైతన్యములోని భాగములే అని తెలుసుకొనుము. అందరూ భగవాను రూపములే అని ధ్యానము చేయుము. ఇట్టి ఏకాగ్రవృత్తి యందు అందరునూ నీకు సమానముగానే ఉన్నప్పటికీ అందు ప్రత్యేకముగా కొందరు యందు శ్రద్ధ చూపించుము అని మరి ఒకసారి చెప్పిరి. అందరూ సమానం అని చెప్పారు. ఇంకోసారి ఏం చెప్పారు? అందులో కొంతమంది మీద ప్రత్యేక శ్రద్ధ చూపించమని చెప్పారు. ఎందుకు చెప్పారు అనేది మనకు వివరంగా చెబుతారు. మృత్యుముఖమున పడనున్న రోగుల విషయము, తీవ్రముగా వ్యాధులతో బాధపడేవారి విషయము, దీర్ఘకాలముగా వ్యాధులతో బాధపడువారి విషయము, అంటువ్యాధుల వల్ల తీక్ష్ణముగా బాధపడువారి విషయము జాగ్రత్తగా చూడుము అని వారే సెలవిచ్చిరి. అంటే ఎవరు ఎక్కువ బాధతో ఉన్నారో, ఎవరికి వెంటనే ఉపశమనం రావాలి అనేలాంటిగా చూసుకుని శ్రద్ధ వహించు అని ఒకసారి చెప్పారు. అప్పుడు నేను ప్రశ్నించి తిని, ప్రత్యేకముగా కొందరి యందు శ్రద్ధ ఉండుట వలన ఏకాగ్రవృత్తికి భంగము కలుగును. తాతగారు వాళ్ళ గురువుగారు చెప్పారు కదా అని వెంటనే ఒప్పుకోలేదు, ప్రశ్నేశారు. ఎప్పుడైతే నేను ఒకళ్ళు ఎక్కువ వీళ్ళ మీద శ్రద్ధ ఎక్కువ చూపించాలి అంటానో అప్పుడు ఏకాగ్రవృత్తికి భంగం కలుగుతుంది కదా. రాగద్వేషముల యొక్క అధికారము వలన మనస్సుకు కుదురుపాటు చెడును కదా. ఒకరి మీద ఎక్కువ శ్రద్ధ అంటే వేరే వాళ్ళ మీద శ్రద్ధ కొంచెం తక్కువ అన్నట్లు అయినప్పుడు ఏకాగ్రత చెడుతుంది కదా, భంగం వస్తుంది కదా అని ఇది ఎందుకు చెప్పారు గురువుగారు అని అడిగారట. ఇవన్నీ మనందరం తెలుసుకోవాల్సిన విషయాలే. దయచేసి శ్రద్ధగా వింటే, మళ్ళీ మళ్ళీ వింటే, తాతగారికి స్టెప్ బై స్టెప్ శ్రీ శాస్త్రి గారు చెప్పింది ఆయన ఎందుకు రాశారు ఇక్కడ, ఆయన డైరీల్లో కూడా ఎందుకు రాశారు, మనని మార్గదర్శకంగా మనకి చూపించటానికే. ప్రత్యేకముగా బాధలు అధికముగా పడువారి విషయమున శ్రద్ధ వహించుట అనగా బాధపడు వ్యక్తుల యందు శ్రద్ధ వహించుట కాదు. వ్యక్తులందరూ నీకొకటియే. వారి వారి బాధల తీవ్రతలను బట్టి నీ శ్రద్ధాసక్తులు మారవలయును. అందరకు సుఖము కలిగించుటకు ఇట్టి కార్యవిధానమును నేను అనుమతించుచున్నాను. ఎవరికి ఎక్కువ బాధగా ఉందో వారి మీద నువ్వు శ్రద్ధ చూపించటం అంటే ఆ వ్యక్తి మీద కాదు నువ్వు శ్రద్ధ చూపించేది, ఆ పడుతున్న బాధ దాని తీవ్రతను బట్టి వారి మీద నువ్వు ప్రత్యేకంగా శ్రద్ధ చూపించమని నేనే నీకు అనుమతి ఇస్తున్నాను. ఆ తర్వాత వారి సన్నిధి లభించినప్పుడు మరల ఒక సంస్కరణమును నాలో ప్రవేశపెట్టిరి. నెక్స్ట్ స్టెప్, ఈ స్టెప్ తర్వాత స్టెప్కి కూడా గురువుగారు నడిపించారు. అందుకే ఈ చాప్టర్ టైటిలే నాలో నడిపిస్తున్న ఆకాశ జ్యోతి. నీకిప్పటి నుండి ఏకాగ్రవృత్తి అన్న అనుభూతి ఉండదు, నిర్వృత్తి అన్న అనుభవమే ఉండును. ఇది మా తాతగారు పుస్తకంలో శ్రీ నరసింహరాజు గారు రాసిన దాంట్లో తాతగారు ఒక లేఖ కింద రాసి నరసింహరాజు గారికి ఇచ్చింది సెంటర్ ఎవ్రీవేర్ సర్కంఫరెన్స్ నోవేర్ అన్నది. అది మనం తర్వాత మళ్ళీ చదువుదాం. అందులో ఉన్న పాయింట్లలో కూడా తనని గురువుగారు క్రమక్రమంగా ఎలాగా యోగ మార్గంలో ముందుకు నడిపించారు అనేవే రాశారు. ఇది అది కొద్దిపాటి తేడాతోటి ఒకటే పాయింట్లు, కానీ నా దృష్టిలో మనం ఇటువంటి పాయింట్లు ఎన్నిసార్లు చదువుకున్నా మనకు అందులో నుంచి ఒక లేశమైనా తెలుసుకోవాలి మనం ఆ ఏకాగ్ర దృష్టి గురించి అనే ఉద్దేశంతో మనం చదువుకుందాం.
నిర్వృత్తి అన్న అనుభవమే ఉంటుంది ఇంక నుంచి నీకు. నీవు ప్రార్థనలో పాల్గొన్న వారందరూ సుఖముగా ఉండవలెనని, భగవదనుగ్రహము వారిపై వర్షింపవలనని కోరుట కూడా మానివేయుము. ఫస్ట్ ఏం చెప్పారు? అందరి మీద భగవద్ అనుగ్రహం వర్షించాలి అనే స్టెప్ నుంచి ఇక్కడ నిర్వృత్తి, వీరికి ఎక్కువగా తగ్గాలి, వీరికి క్రానిక్ కాబట్టి పర్వాలేదు అని కానీ, ఇక్కడున్న వాళ్ళు వేరే ఉన్నవాళ్ళు అందరి మీద భగవద్ అనుగ్రహం కృప కురియాలి అని కానీ, అవన్నీ దాటాయి. అది కూడా ఒక కోరికే. అందరూ బాగుండాలి, అందరి మీద భగవద్ అనుగ్రహం ఉండాలి అనుకోవడం కూడా ఒక కోరిక. మనస్సు యొక్క ప్రవృత్తి. నీవు ఏమియూ కోరకుండుటయే నీ కోరికగా ఉండవలను. ఈ దశలన్నీ తాతగారు దాటారు కాబట్టే శ్రీ అరవిందులు నీకేం కావాలి అంటే నాకేం కావాలి, నాకేమీ వద్దు, ఏమీ కోరుకోకుండా ఉండటం కావాలి నాకు అని చెప్పి శ్రీ అరవిందులు సమాధిలో నుంచి ప్రశ్నించినప్పుడు కూడా తాతగారు అదే సమాధానం చెప్పారు. వాళ్ళ గురువుగారు కూడా నువ్వేమీ కోరుకోకుండా ఉండటమే నీ స్థితి కావాలి. ఆ భగవానుని వెలుగులో కలిసిపోవుట అన్న కోరిక ఒక్కటియే నీకుండవలయును. నీకు నీవుగా ఊరికెనే ఉండుము. సర్వధర్మాన్ పరిత్యజ్య. ఏ ధర్మము ఏ కోరిక నీకు అంటకుండా ఉండు. ఊరకుండుట అనగా సోమరిగా ఉండుట అని అర్థము కాదు. నీకుగా ప్రత్యేకముగా ఒక గతి స్థితి ఉండనక్కరలేదు. అందుకే స్నానం చేశారా చెయ్యలేదా ఎక్కడున్నారు, నిరంతరం ఆయన ఉండేది ఒకే చింతనలో తప్ప వేరే రకాల ఏ ప్రభావాలు తాతగారి మీద లేవు. భాగవతీయమగు గతి ఈశ్వర తేజస్సునందు స్థితి నీకు లభింపవలయునని భావము. పరిపూర్ణమగు శరణాగతి భావములో భగవానుని ఉద్బోధమును అనుసరించి నీవు పనులు చేయుచుందువే గాని నీకు ప్రత్యేకముగా కర్తవ్యమన్నదొకటి ఉండరాదు. సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నదాన్ని తాతగారు భగవద్గీత పంతొమ్మిదో చాప్టర్ అన్నది శ్రీ శాస్త్రి గారు తాతగారికి ఎంత వివరంగా ఏ దశకు వస్తే చెప్పారు, క్రమక్రమంగా ఆ దశకి తీసుకువెళ్ళి ఎలా చెప్పారు. అందుకే ఎవరు ఏ ప్రేయర్ చేసి ఏదన్నా నా దేవుంది బాబు పైవారికి చెబుతా.
గురువుగారికి నమస్కరిద్దాం. మందే ఉంది బాబు, అసలు మనం చెప్పక్కర్లేదు, చెప్పకుండానే వారికి అన్నీ తెలుస్తాయి, ఏ అడ్జస్ట్మెంట్లు చేయాలో కూడా వారే చేస్తారు అనేలాగా తప్ప తన మీద కర్తృత్వం అంటూ తాతగారు దేనికి తీసుకోలేదు. నీకు ప్రత్యేకముగా కర్తవ్యం అన్నదొకటి ఉండరాదు. నిన్ను నేను బాగు చేస్తా అంటే ఆ కర్తవ్యాన్ని స్వీకరి లేదు. తాతగారు ఎప్పుడు నేను చేస్తాను అన్న మాటే లేదు. అందరి యొక్క క్షేమమును కోరి ఆ భగవానుని యొక్క ప్రచోదనమును అనుసరించి నీవు నడుచుటకు ప్రయత్నించుము. ఇది సోమరితనము కానే కాదు, సంసారము కూడా కాదు. భగవానునికి అంకితమై పనులన్నీ చేయుటయే అగును. ఈ మార్గాన్ని సోమరితనం అనుకోకు, భగవంతుడికి పూర్తిగా అంకితమై నడిచే మార్గంలో నువ్వు నడు అని గురువుగారు ఇంకొకసారి వెళ్ళినప్పుడు తాతగారికి చెప్పారట. స్టెప్స్ మనకి తెలిసిపోతున్నాయి. ఎలా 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 ఆ విశ్వాత్మ రూపంలోకి, అనంతమైన ఆ భగవత్తత్వంలోకి చేయి పట్టుకుని శ్రీ శాస్త్రి గారు తాతగారిని తీసుకువెళ్ళారు అని. ఆ అభ్యాసములో మనస్సు స్థిరపడినప్పుడు కొన్ని వందల మంది రోగార్తులైన వారు వచ్చి ప్రార్థనలో కూర్చుందురు. ఎప్పుడైతే ఈ అభ్యాసంలో నువ్వు స్థిరపడతావో ఈ స్థాయిలో వందల మంది వారి యోగక్షేమములు చూడవలెనన్న కోరికను తొలగించినందువలన ఏ కోరికయు లేకుండా కూర్చుండుట ప్రారంభమైనది. తాతగారు మెడిటేషన్ కూర్చున్నప్పుడు ప్రేయర్లో వందల మంది ఉన్నా వీరికి ఎక్కువ తగ్గాలి, వారికి తక్కువ శ్రద్ధ అనే తేడాలు ఇప్పుడు ఇంకా లేవు. వంద మంది కాదు వెయ్యి మంది అయినా ఏ కోరిక లేకుండా కూర్చుండుట ప్రారంభించుకున్నారు తాతగారు. భగవానుని వెలుగు ఒక్కదానినే దర్శించుట జరుగుచుండెడిది. అప్పుడు ఉశ్వాస నిశ్వాసలు ఆగిపోవుట కూడా జరుగుచుండును. మనస్సంచారము పూర్తిగా ఆగిపోయి నిల్ లెవెల్లోనికి వచ్చుట తెలియని ఆరంభమయ్యాను. నిర్వృత్తిలో మనస్సు దాని ఆలోచనలు, కోరికలు, కర్తవ్యాలు అనేవి లేని స్థాయికి. ఇది సావిత్రిలో సావిత్రీదేవి యోగంలో అత్యంత పై స్థాయికి వెళ్ళినప్పుడు ఈ నిర్వృత్తి స్థాయిని దాటటం అనేది వర్ణించినప్పుడు కూడా తాతగారు యోగాభ్యాసంలో ఇలా జరుగుతుంది అని తెలిసి అనుభవమై రాసిన పదాలు మనకు సావిత్రిలో కూడా కనిపిస్తాయి. నేను గాలి పీల్చుట లేదన్న స్పృహ కలిగినప్పుడు మరల లోవర్ మైండ్లోనికి వచ్చుట జరుగుచుండేది. ఎప్పుడైతే స్పృహ వచ్చి ఇదేమిటి నేను గాలి పీల్చట్లేదు అనుకుంటే అప్పుడు మళ్ళీ స్పృహ వచ్చి గాలి పీల్చటం అనేది ప్రారంభమయ్యేదిట. అప్పుడు గాలి లోనికి వచ్చుట బయటకు వెళ్ళుట మెల్లగా ఆరంభమయ్యాను. ఉశ్వాస నిశ్వాసలు ఆగిపోయినందువలన ఉండవలసిన సంకట స్థితి ఉండేది కానే కాదు.
గాలి పీల్చట్లేదు కాబట్టి అవస్థ అనేలాంటి స్థితి కాదది. ఆ ప్రేయర్లో ఎంతో ఆనందంగానే ఆ అనుభూతి ఉండేది. కానీ ఆ అనుభూతి ఇట్టిది అని చెప్పుటకు కావలసిన తెలివియూ ఉండేది కానే కాదు. అంటే ఆ స్థితిని యువతల వాళ్లకు వర్ణించాలి అంటే అది అంత తేలికైన స్థితి కాదు, వర్ణించలేం. ఆ తెలివియు ఆ వెలుగులోనే కలిసిపోయేది. ఒక అనంతమైన ఆనందమైన వెలుగులో ఉండేటివారు. అయినప్పటికీ నేనున్నాను, నేను ఆ వెలుగులో ఉన్నాను, ఏమీయూ లేదన్న భావము మొదట కలిగినప్పటికీ అందే అంతయూ ఇమిడి ఉన్నది, అందుండియే అంతయూ దిగివచ్చుచున్నదని క్రమముగా తెలియుట ఆరంభమయ్యను. ఆ లేని స్థితి నుండే ఈ సృష్టి మొత్తం జరిగింది, ఈ మొత్తం అక్కడి నుంచే ఉంది అనేది క్రమంగా తెలిసే అనుభూతి కూడా తాతగారికి వచ్చింది. నా వద్ద సమావేశమైన రోగార్తులను గూర్చి మనము ఎట్టి సంకల్పము చేయుటలేదు. ఈ స్థితిలోకి వెళ్ళాక తాతగారిలో వచ్చిన నెక్స్ట్ స్టెప్, ఊరక సాక్షీభూతముగా చూచుచున్నాను. అబ్జర్వర్ కింద ఉన్నారంతే. ఎవరి మీద రాగద్వేషాలు కానీ వీరికి ఎక్కువగా బాధ తగ్గాలి ఏవీ లేవు. వారు తమ రోగములు బాధలు మనము తొలగింపగలమని ఆశతో వచ్చి కూర్చుంచుచున్న కూర్చుండుచున్నారు. మనము వారికి న్యాయము చేయుట లేదని అనిపించినది. ఏమనిపించిందిట? వీళ్ళందరూ నా దగ్గరికి వస్తే వాళ్ళ రోగాలు తగ్గుతాయని వచ్చారు, నేను మరి వాళ్ళ ఆశకి తగినట్లుగా ఉంటున్నానా? ఆ భావము చాలా అజ్ఞానమూలకమని తర్వాత తెలిసినది. ఈ భావము మన అజ్ఞానంలో నుంచి నేను వాళ్ళకి న్యాయం చేయాలి అనే భావం రావటం అనేది మన కేవలం అజ్ఞానం అని తెలిసింది తాతగారికి. అట్లు ప్రార్థనలో కూర్చుండిన వారు వందల సంఖ్యలో ఉండేటివారు. వారి ఊరు పేరు కానీ వ్యాధులను గూర్చి కానీ తెలుసుకుంటకు అవకాశమే ఉండేది కాదు. ఎవరెవరో వాళ్ళ వ్యాధి ఏమిటి, వాళ్ళ బాధ ఏమిటి, ఎన్నాళ్లుగా ఉంది, అది క్రానికా ఎక్యూటా, ఏవి ఎవరికి తెలిసే అవకాశం లేదు అన్ని వందల సంఖ్యలో ఉన్న రోగులు. ఇందులో వచ్చిన వారికి విభూతి పంచదార ఇచ్చుట మాత్రమే జరిగేది. మనస్సు నిర్వృత్తి యందు మాత్రమే ఉండేది. అంటే ఏ విధమైన స్పందన చలనము లేని స్థితిలో ఉండి ఆ విభూతి తాతగారు ఇచ్చేవారు. అయినను వారికి జరగవలసిన సుఖము జరగవలసిన పాళ్లల్లో జరగవలసిన సమయమున చక్కగా జరుగుతున్నట్లు తెలిసెడిది. నా సంబంధం లేకుండా నేను వారికి విభూతి ఇచ్చేవాడిని, పంచదార ఇచ్చేవాడిని. నా మనస్సులో ఏ సంకల్పాలకి తావు లేకుండా ఉన్నా వాళ్ళకి రావలసిన లాభం రావలసిన సమయంలో రావలసిన పాళ్లల్లో వచ్చేది.
అందుకే నేనేమిటయ్యా శాస్త్రి గారి చేతిలో గరిటెని. ఆ తర్వాత రోజుల్లో వారే వచ్చి ఈ విధంగా చెప్పేవారు, కొన్ని సంవత్సరములుగా ఉన్న నా చర్మవ్యాధి నిన్న మీరు విభూతి రాయటం వలన పోయినది. ఇట్లు వారు చెప్పినప్పుడు మనము ఈ వచ్చిన వారికి న్యాయము చేయుట లేదనుకొనుట అజ్ఞానమని తెలిసినది. అది వరకు మనము చేసిన ప్రార్థనమే అన్యాయమని విస్పష్టముగా తెలియవచ్చినది. అది వరకు మనం కూర్చుని వీళ్ళందరికీ తగ్గించండి అని ప్రార్థన చేయడం అనేది అవసరమే లేదు, అదే అజ్ఞానం అనేది కూడా తెలిసింది. నిర్వృత్తి స్థాయికి తాతగారు గురువుగారు క్రమక్రమంగా ప్రార్థన నేను అన్నది తీసివేయటం దగ్గర నుంచి మొత్తం నేను అనేలాంటి ఆ నేనుతనం పోవటం, మొత్తం తనే అవటం అనేలాగా తెలిసిపోయింది. యోగాభ్యాసమునందు మనము ఊరకుండుట లేక నిర్వృత్తిలో ఉండుట అనగా సోమరిగా ఉండుట, వ్యర్థముగా కాలక్షేపం చేయుట కానే కాదు. సంపూర్ణముగా భగవానుని వెలుగులో ఉండుటయే. చిత్తమును ఆ వెలుగులో కలిపివేయుట లేదా ఆ వెలుగులో కరిగిపోవుట అన్నట్టి దివ్యానుభావమే ఈ యోగాభ్యాసమునందు జరుగుచుండును. ఆ దివ్యానుభూతే ఈ యోగాభ్యాసంలో మనకి క్రమక్రమంగా పైకి వెళ్ళిన కొద్దీ సంపూర్ణంగా తెలుస్తుంది. చేయటం అనేది ఏదీ లేదు, మొత్తం వదిలివేయటమే. ఆ కూర్చుండిన వారి యొక్క రోగములను గుర్చి కానీ వాని యొక్క సాధ్య అసాధ్యములను గుర్చి కానీ ఆలోచించుటయే లేదు. సాధ్యమా? తాతగారి దగ్గరికి వచ్చినవి ఎన్నో అసాధ్యాలు సాధ్యాలయ్యాయి, కానీ అవి ఎలా అయ్యాయి? ఆయనకి సంబంధం లేదు. జరగవలసిన ఆ జ్యోతి పైనుంచి జరిపిస్తుంది. వారు చెప్పుటయునూ లేదు, మనము వినుటయునూ లేదు. అన్ని వందల మంది కూర్చున్నప్పుడు వాళ్ళు మనకేమన్నా చెప్పారా? ఒక్కొక్కళ్ళు వచ్చి విడిగా కేస్ షీట్లు రాసామా? రాయలేదు, వినలేదు. దూరముననున్నవారు దగ్గరగానున్నవారన్న భేదము కూడా లేదు. ఈ దేశంలో మన సభలో మన గదిలో ఉన్నారా, ఏదో దేశంలో మనకు అసలు తెలియకుండానే ఉన్నారా? ఎందుకంటే అందరి గురించి తాతగారు చేసే ప్రార్థనలో ఈ యోగంలో ఉన్నారా, ఏ యోగంలో ఉన్నారు, ఏ యోగంలోనూ లేరా అన్న తేడా కూడా లేదు. ఇది ఇప్పుడు నడుచుచున్న యోగ విధానము. ఇది తాతగారు ఆ స్థాయి వరకు వెళ్ళాను అని చెప్పుకుని నన్ను నడిపించుతున్న ఆకాశ జ్యోతి అని కరుణారస వరుణాలయులైన శ్రీ ప్రభాకర శాస్త్రి గారి కృప, the quality of mercy, ఈ ప్రార్థనతోటే స్టార్ట్ అయింది. ఆ కృప అనేది వీళ్ళ మీద వర్షిస్తుంది, వీళ్ళ మీద వర్షించదు అన్న తేడా లేదు, అందరి మీద వర్షిస్తుంది అని చెప్పి ప్రారంభించిన ఈ సెషన్లో క్రమక్రమంగా నేను అనారోగ్యం అన్న స్థాయి నుంచి అసలు ఏ కోరిక లేకుండా సర్వధర్మాల్ని ఆయన దగ్గర శరణాగతి పొంది వదిలిపెట్టి ఎలా ముందుకు వెళ్ళారు, ఎటువంటి శిష్యులు గురువుల కృప వల్ల ఎటువంటి స్థాయికి ఎదిగారు అనేది మనకి తెలిసింది. Divine light, divine love, divine life. Master నమస్కారం.